మనకి when comes to strong room Bandobast and కౌంటింగ్ బందోబస్త్ మీకు అందరికీ ఐడియా ఉంది. మనం సుమారుగా ఆరు వేల మంది సిబ్బందితో, పదమూడు సిఆర్పిఎఫ్ కంపెనీస్తో, ఇంకా ఏపీఎస్పీ బలగాలతో, పదమూడు వందల మంది ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ సిబ్బందితో ఎలక్షన్స్ మ్యాక్సిమం పీస్ఫుల్గా జరపడం జరిగింది. చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ తప్ప ఎక్కడ కూడా మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా మన ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో అంత పీస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు ఈవీఎం మీ అందరికీ ఐడియా ఉంది. ఇబ్రహీంపట్నం లిమిట్స్లో నిమ్రా, నోవా కాలేజెస్లో స్టోర్ చేయడం జరిగింది. ట్వంటీ నైన్ స్ట్రాంగ్ రూమ్స్లో టోటల్లీ మన ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్లస్ లోక్సభ కాన్స్టిట్యున్సీకి సంబంధించి విజయవాడ మన ఈవీఎంస్ భద్రపరచడం జరిగింది. దీని మీద ఆల్రెడీ దీంట్లో యాజ్ పర్ ఈసీఐ గైడ్లైన్స్ మొత్తం రెండు కంపెనీస్ సిఆర్పిఎఫ్ బలగాలతో ఒక లేయర్, స్ట్రాంగ్ లేయర్ మనకి స్ట్రాంగ్ రూమ్స్కి బందోబస్తు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ అండ్ మన ఆర్మ్డ్ పోలీస్ ఆఫ్ స్టేట్ వీళ్ళని ఉపయోగించి second layer and also civil force ఒక ఇద్దరు డిప్యూటీ కమిషనర్స్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మొత్తం సుమారుగా నాలుగు వందల మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది స్ట్రాంగ్ రూమ్స్ వద్ద. ఆ, ఇది మనకి నిమ్రా, నోవా రెండు కాలేజెస్లో రెండు కలిపి ఉంటాయి, జస్ట్ కాంపౌండ్ వాల్ డిఫరెన్స్. ఈ రెండు చోట్ల కూడా మనకి స్ట్రాంగ్ రూమ్స్ పెట్టడం జరిగింది. ఇందులో ఆ, భద్రతా చర్యల పరంగా మనం సుమారుగా అందరికీ తెలుసు, ఇందులో ఓన్లీ కలెక్టర్ గారు ఇచ్చిన పాసులు ఉన్న రికగ్నైజ్ సిబ్బంది, అలాగే ఎవరైతే క్యాండిడేట్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన ఏజెంట్స్కి కలెక్టర్ గారు ఏవైతే పాసులు ఇస్తారో ఆ పాసుల ఆధారంగా మాత్రమే ఈ స్ట్రాంగ్ రూమ్స్లోకి ఎంట్రీ ఉండడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్ లోపల కాదు, చెక్ చేసుకోవడం కోసం ఆ కాలేజ్ ప్రెమిసెస్లోకి. ఇందులో మనకి ఆ, మా భద్రతా చర్య పరంగా మేము తీసుకున్న చర్యలు, ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ పరంగా ఎవరు ఎంటర్ అయినా సరే వాళ్ళకి సంబంధించిన పార్కింగ్లో వాళ్ళు ఆ, నిలుపుకొని హండ్రెడ్ మీటర్స్ దూరంలో పార్కింగ్ ఉంటుంది, అక్కడ ప్లేస్ వేసుకొని వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ చూపించి ఒక వీడియోగ్రఫీ ద్వారా విజిటర్స్ బుక్లో సంతకం పెట్టి, అట్లాగే స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళదలుచుకుంటే అన్న చెకింగ్ కోసం వాళ్ళు సంతకం మనకి what is the purpose అన్న దానికోసం సంతకం కూడా పెట్టి లాగ్ బుక్ ఉంటుంది, ఆ లాగ్ బుక్లో సంతకం పెట్టాలి. ఎక్కువ మందిని ఒకేసారి అలౌ చేయడం జరగదు. ఎక్కువ మంది వస్తే కనుక బ్యాచ్లో వాళ్ళని పంపడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం కోసం, రికగ్నైజ్ చేయడం కోసం ఫేషియల్ రికగ్నిషన్ యూస్ చేసిన కెమెరాస్ కూడా ఉపయోగించి వంద పైన సీసీ కెమెరాస్ మొత్తం త్రూ అవుట్ the campus మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇప్పుడు అవుట్ ఆఫ్ the campus కూడా ఇప్పుడు ఇంకొన్ని ఇన్స్టాల్ చేస్తున్నాం. కౌంటింగ్ డే దృష్టిలో పెట్టుకొని పైన కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది, బయట కూడా. అలాగే వచ్చిన వాళ్ళందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి పంపడం జరుగుతుంది. సో మా అభ్యర్థన ఏమంటే ఎవరైనా క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వచ్చేమాట అయితే కలెక్టర్ గారు ఇచ్చిన పాస్ మీరు తీసుకురండి. వచ్చిన తర్వాత ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అయ్యి ఆల్ ఎక్కడైతే విజిటర్స్ బుక్లో కానీ లాగ్ బుక్లో కానీ సంతకాలు పెట్టి వీడియోగ్రఫీ ద్వారానే వాళ్ళు ఎలా చేయబడతారో అది గుర్తుంచుకోవాలి. అలాగే బయట నుంచి అంటే అన్ని రూమ్లు మేము తిరగలేము, చాలా ఉంది క్యాంపస్ అనుకుంటే కనుక వాళ్ళకి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Building wise control room, master control room, వీటిలో కూడా అన్ని స్ట్రాంగ్ రూమ్స్ ఇరవై తొమ్మిది స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది స్ట్రాంగ్ రూమ్స్ విజిబిలిటీ ఉండేట్టుగా సీసీ కెమెరాస్తో కమాండ్ కంట్రోల్ రూము ఉంచడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, లేదా బిల్డింగ్ వైజ్ కూడా they can go and see. So this is our request వాళ్ళు ఎవరైనా చేయదలుచుకుంటే కనుక. అలాగే మనకి మిగిలిన కౌంటింగ్ డే దాకా మనకున్న భద్రత కోసం ఎక్కడెక్కడైతే సెన్సిటివ్ పాయింట్స్ మేము అనుకున్నాం అన్ని చోట్ల పికెట్స్ ఏర్పాటు చేశాము, పెట్రోలింగ్ ఏర్పాటు చేశాము. అలాగే కొంత విజిబుల్ పోలీసింగ్ చర్యలు తీసి చేపడుతున్నాము. తర్వాత చెక్ పోస్ట్ మీకు అందరికీ ఐడియా ఉంది, మల్టిపుల్ చెక్ పోస్ట్ ఆపరేట్ చేస్తున్నాయి. చాలా చెక్ పోస్ట్ డైనమిక్గా ఒక చోటను కాకుండా జిల్లాలో మార్చి మార్చి చెక్ పోస్టులు సడన్ సర్ప్రైజ్గా కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత అగైన్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వస్తే కనుక టోటల్ కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా ఆన్లైన్ ఉంది. ఫ్లడ్ లైట్ సిస్టమ్, జనరేటర్స్, అన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నిటితో కూడా భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మా దగ్గర ఉన్న సెంట్రల్ ఫోర్సెస్తో కానీ స్టేట్ ఫోర్సెస్తో కానీ రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాము. Even after elections flag marches ఏదైతే సెన్సిటివ్ ప్లేసెస్ అనుకున్న చోట రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ జరుగుతున్నాయి. తర్వాత గొడవలు నియంత్రించడం కోసం already section one forty four మన జిల్లా పరిధి అంతా కూడా ఇంప్లిమెంట్ అయింది. అలాగే section thirty of police act కూడా ప్రొమల్గేట్ చేయడం జరిగింది. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఎంత తెలుసు, నలుగురు మించి ఎవరు బయట తిరగడానికి వీల్లేదు. సెక్షన్ థర్టీ ప్రకారం ఏ రకమైన మీటింగ్స్ పెట్టాలన్నా, ప్రొసెషన్స్ తీయాలన్నా, ర్యాలీలు తీయాలన్నా, ఏం చేయాలన్నా సరే పోలీస్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి అభ్యంతర అభ్యర్థులందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాం. తర్వాత కొన్ని మనకి just control law and order, ఎవరు కూడా కర్రలు కానీ రాళ్ళు కానీ ఇలాంటి పట్టు తిరగడం కానీ, గొట్టాలు పేర్చుకుని ఉండడం కానీ, లేదా పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్ సేల్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. క్రాకర్స్కి వచ్చేసరికి ఆల్రెడీ క్రాకర్ షాప్స్ అన్నిటికి కూడా మనకి ఎందుకంటే without permission section thirty permission ప్రకారం ఇవన్నీ ఏమి లేవు. క్రాకర్స్ కాల్చడానికి అనుమతి లేదు, దేనికి లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం క్రాకర్స్ కాల్చొద్దని వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. పర్సనల్గా క్రాకర్ షాప్స్కి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా నోటీసులు ఇస్తున్నాము.
తర్వాత ముఖ్యంగా ఈ టైంలో ప్రజలకి అప్పీల్ ఏంటంటే, విపరీతంగా ఏవో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఐడెంటిఫై, వెరిఫై చేసుకోండి ముందు. వెరిఫై చేసుకోకుండా కంగారు పడి హడావిడి చేసి ఏదో జరిగిపోతుందని అల్లర్లకి వెళ్ళడం మాత్రం దయచేసి తగదు. అందరూ కూడా వెరిఫై చేసుకోండి. ఏమన్నా అవసరం ఉంటే పోలీస్ కాల్ చేయండి. All numbers are active, all police numbers are active. Me local S H O కానీ, డైల్ హండ్రెడ్ కానీ, వన్ వన్ టూ కానీ అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి మన జిల్లాలో. ఆల్ ఆఫీసర్స్ నెంబర్స్ కూడా వెబ్సైట్లో ఉన్నాయి, ఇంక్లూడింగ్ my own number, అందరి నెంబర్లు ఉన్నాయి. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, డౌట్స్ ఉన్నా దయచేసి ఇమీడియట్గా కాల్ చేయండి. అంతే తప్ప అనవసరంగా అపోహలు పెంచుకొని ఇదేదో జరిగిపోతుందని చెప్పేసి గొడవలకు మాత్రం దిగద్దు. ఇప్పుడు ఇంకా మిగిలిన వాటిలో ఇప్పటి వరకు పోస్ట్ ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత కొంతమందిని ఐడెంటిఫై చేసే ఎవరైతే గొడవలు చేసే అవకాశం ఉందో వీళ్ళని ఒక నూట తొమ్మిది మందిని ఇప్పటివరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాగే కొంతమంది మీద external externment proposals, P D Act proposals ఉన్నాయి. షార్ట్లీ వీళ్ళకి పీడీ యాక్ట్లో కానీ లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్లో ఎక్స్టర్న్మెంట్ చేయడం కానీ జరుగుతుంది. Maybe next two three days it will happen. ఇంకొకటి, రెడ్ జోన్ మనకి ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉందో దానికి రెండు కిలోమీటర్ల దూరంలో రెడ్ జోన్గా డిక్లేర్ చేశాము. ఈ జోన్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రోన్స్ లాంటివి ఎగరేయకూడదు. దాని వాళ్ళ మీద ఏమన్నా చేస్తే కనుక క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, అన్వెరిఫైడ్ న్యూస్ని దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయొద్దు. అనవసరంగా అది చాలా దూరం వెళ్తున్నాయి, అనవసరంగా కాంప్లికేషన్స్ వస్తున్నాయి. సో అందరికీ మనం ఏంటంటే సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేయొద్దు. ఇదంతా వాళ్ళ అడ్మిన్స్ ప్లస్ ఆ గ్రూపులో ఉండే వాళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందులో సర్క్యులేట్ చేసిన వాళ్ళ మీద చట్టపరంగా చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. So these are the some of the precautions we have taken. అలాగే ఏవైతే కేసులు మనకి ఎలక్షన్స్లో రిజిస్టర్ అయినాయో, ఎలక్షన్ డే నాడు కానీ, దాని ముందు కానీ, దాని తర్వాత కానీ, వైలెన్స్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, కొట్లాట కేసులు, వీటన్నిటిలో కూడా ఆల్రెడీ అరెస్టులు కంప్లీట్ అయ్యాయి. టోటల్లీ అరెస్టులు కానీ, ఫార్టీ వన్ వాసించడం, ఫార్టీ వన్ కానీ నోటీసులు ఇవ్వడం జరిగింది. So these are the measures from police and appeal from the police. అందరూ కూడా దయచేసి శాంతి భద్రతలు మెయింటైన్ చేయండి. ఎటువంటి ఆవేశ ఆవేశాలకు లోను కాకుండా ప్రశాంతంగా హ్యాపీగా కౌంటింగ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మన పని మనం చూసుకుందాం తప్ప ఎటువంటి పరిస్థితుల్లో గొడవలు పెట్టుకుంటే మాత్రం చాలా సీరియస్గా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఎలక్షన్స్లో ఎవరైతే కొంచెం గొడవలు చేసి న్యూసెన్స్ చేశారో వాళ్ళ మీద, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అది కూడా నెక్స్ట్ టూ డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని, ఎంతమంది ఎక్స్టర్న్మెంట్ ఇచ్చాము, ఎంతమంది పీడీ యాక్ట్, ఎంతమంది రౌడీ షీట్స్ అనేవి maybe next two days we'll again circulate the numbers. So.